Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించి అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మొత్తం మీకు రెండు వందల యాభై టెస్టులు అయితే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రజెంట్ ఈ టెస్ట్ సిరీస్ అనేది త్రీ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ కావచ్చు, ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి రెండు గ్రాండ్ టెస్టులు కలిపి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా లెవెన్ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఉంది. సో వాటికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని కూడా పీడిఎఫ్ ప్రింట్ తీసుకోవచ్చు. ఇక ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. తెలంగాణ చరిత్ర కూడా ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర సిక్స్టీ నైన్ రూపీస్కి ఉంది, టూ మంత్స్ వ్యాలిడిటీ తోటి. ఇంకా అదే కాకుండా జనరల్ సైన్స్కి సంబంధించి కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గవర్నర్ నిర్ణయం తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనైతే చూడవచ్చు. చామల అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే TSPSC చైర్మన్ సభ్యుల రాజీనామాపై గవర్నర్ తమిళసై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, ఆమె నిర్ణయం తీసుకున్న తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పేసి పీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆయన మంగళవారం గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి ఇరవై రోజులే అవుతుందని, అప్పుడే ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి నిరుద్యోగుల్లో అనుమానాలు కలిగేలా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో TSPSC ప్రక్షాళనకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పారు. సో రాజీనామా విషయం కొలికి రాకపోవడంతోనే నోటిఫికేషన్ల విషయంలో ప్రభుత్వం ముందడుగు వేయకపోతుందని స్పష్టం చేసినట్లు ఇక్కడైతే చూడవచ్చు. సో నిరుద్యోగులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఉద్యోగాల భర్తీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని శంకించవలసిన పని లేదని చెప్పారు. సో ఈ విషయంలో దుష్ప్ర దుష్ప్రచారాలను నమ్మవద్దని చెప్పేసి కోరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఉద్యోగ నోటిఫికేషన్ అనేది గవర్నర్ నిర్ణయం తర్వాత, అంటే మనకి ఏదైతే TSPSC చైర్మన్ రాజీనామా చేశారుగా ఇతర సభ్యులు, వాళ్ళ యొక్క రాజీనామాను ఆమోదించిన తర్వాత నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పి చెప్పినట్లయితే ఇక్కడ చూడవచ్చు. సో ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో గ్రూప్స్ జాబ్ క్యాలెండర్పై స్పష్టతనివ్వాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో యువత నిరుద్యోగులు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు బుద్ధి చెప్పారని ఏఐఎస్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కార్యదర్శి కసిరెడ్డి మణికంఠరెడ్డి కావచ్చు, పుట్టా లక్ష్మణ్ అన్నారు. సో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పైనే నిరుద్యోగులు ఆశలు పెట్టుకున్నారని పేర్కొన్నారు. సో మంగళవారం వారు ఒక ప్రకటన విడుదల చేశారు. గత ప్రభుత్వం తప్పిదాలు జరగకుండా చూడాలని కోరారు. సో గ్రూప్స్ పరీక్షల నిర్వహణ కావచ్చు, జాబ్ క్యాలెండర్పై స్పష్టత ప్రకటన చేయాలని డిమాండ్ చేశారంటే ఇక్కడ చూడవచ్చు. TSPSC బోర్డును పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉందని, కాబట్టి ఏ ఏ శాఖల్లో ఖాళీలు ఉన్నాయో గురి గుర్తించి వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం దిశ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో గ్రూప్స్కు సంబంధించి కావచ్చు, జాబ్ క్యాలెండర్ పైన ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కోరినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనకు ఒక స్పష్టత ఇచ్చినట్లయితే సో ప్రిపేర్ అయ్యే వాళ్ళు దానికి అనుగుణంగా ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామంటే ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే చైర్మన్ సహా సభ్యుల రాజీనామా, గవర్నర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు, కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. మనం స్టార్టింగ్లో చూసినటువంటి న్యూస్ ఇక్కడ మనకు దిశ న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే త్వరలో గ్రూప్ టూ పై స్పష్టత అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం మన తెలంగాణలో చూడవచ్చు. పోస్టులు పెంచి పరీక్షా తేదీలు ప్రకటించేటువంటి అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో జనవరి ఆరు ఏడు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు జరుగు గ్రూప్ టూ పరీక్షలు జరుగుతు జరుగుతాయా లేదా అనేటువంటి అంశంపై త్వరగా త్వరలో స్పష్టత రానుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి పరీక్షలు నిర్వహిస్తారా లేదా TSPSC ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారమే నిర్వహిస్తారా అనేది అభ్యర్థుల్లో చర్చానీయాంశంగా మారిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ గ్రూప్ టూ పోస్టులను పెంచి ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ టూ పోస్టులను పెంచి కొత్త పరీక్షా తేదీలు ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకు అంతకుముందు ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో గ్రూప్ టూ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో అదే నోటిఫికేషన్లో మరికొన్ని పోస్టులు కలిపేటువంటి అవకాశం ఉంది. సో గ్రూప్ టూకు రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు మనకు ఐదు లక్షల యాభై ఒక్క మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. సో చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే ఒకవేళ ఇప్పుడున్నటువంటి గ్రూప్లో పోస్టులు కలిపి మళ్ళీ నోటిఫికేషన్ కనుక ఇచ్చినట్లయితే, అంటే రివైజ్ నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే కొత్త వాళ్ళకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. మాక్సిమం ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే పోస్టులు యాడ్ చేస్తే మళ్ళీ రివైజ్ నోటిఫికేషన్ ఏ నోటిఫికేషన్ ఇచ్చినా అది గ్రూప్ వన్ కావచ్చు, ఇంక ఇతర ఏ నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో ఏమైనా కొత్త పోస్టులు కనుక యాడ్ చేసినట్లయితే మళ్ళీ కొత్త వాళ్ళకు కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే కల్పించేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే త్వరలోనే అంగన్వాడీ పోస్టుల భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మారుమూల ప్రాంతాలను డెవలప్ చేస్తాం. సో మహబూబాబాద్ జిల్లాలో మంత్రి సీతక్క పర్యటన అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు మహబూబాబాద్ జిల్లాలో వెనుకబడినటువంటి మారుమూల మండలాలైనటువంటి కొత్త కొత్తగూడ అదేవిధంగా గంగారంను డెవలప్ చేసేందుకు కృషి చేస్తామని చెప్పేసి మంత్రి సీతక్క హామీ ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మంగళవారం కొత్తగూడ మండలంలో విస్తృతంగా పర్యటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో భాగంగా మనకు చూసినట్లయితే సో ఇక్కడ రాష్ట్రంలో పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులు ఖాళీగా ఉన్నాయని త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో మనకి ఏవైతే ఇంతకుముందు కూడా ఒకసారి ఈ ప్రకటన చూసాం, దాదాపుగా పద్నాలుగు వేల వరకు అంగన్వాడీ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మంత్రి సీతక్క అయితే ప్రకటన చేయడం జరిగింది. సో వీటిని త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పేసి కూడా సో ఈ పర్యటనలో భాగంగా ఇక్కడ మనకు ఒక ప్రకటన తెలిపినట్లయితే చూడవచ్చు. ఇది మనకు వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్. ఇక్కడ మనకు నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మనం లాస్ట్లో చూద్దాం. అవే కాకుండా ఇక్కడ ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా మనకు ఒక బిట్ బ్యాంక్ అయితే ఇచ్చారు. సో వీటన్నిటిని నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వాటిలో జాయిన్ కాండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. నేను ప్రతిరోజు చాలా ఇన్ఫర్మేషన్ దాంట్లో షేర్ చేస్తుంటాను. సో క్రింద ఫస్ట్ కామెంట్ సెక్షన్లోనే మీకు వాట్సాప్ ఛానల్ లింక్, అదేవిధంగా ఇది మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇస్తున్నాను. దాని ద్వారా మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో చాలా వర్క్ చేసి దాదాపు ఒక టూ త్రీ అవర్స్ వర్క్ చేసి ఇవన్నీ న్యూస్ పేపర్ చదివి ఒక దగ్గర మీకు ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మన ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయాలు అయితే ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో జేఎన్టీయూహెచ్ వేదికగా మూడు రోజుల పాటు నిర్వహణ. సో దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించేటువంటి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ జేఎన్టీయూహెచ్ వేదికగా వచ్చే ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సైన్స్ కాంగ్రెస్ ప్రతినిధులు ఇటీవల జేఎన్టీయూహెచ్ను సందర్శించి ఇక్కడ మహాసభలు నిర్వహించాలని చెప్పేసి అంగీకరించారంటే ఇక్కడ చూడవచ్చు. So Indian Science Congress Association మనకు పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి ఏటా ఈ మహాసభలను అయితే నిర్వహిస్తుంది. సో వీటి నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం కొంతవరకు నిధులను అయితే ఇవ్వనుంది. సాధారణంగా సైన్స్ కాంగ్రెస్ను మోడీ గారు అయితే ప్రారంభిస్తారు. మరి ఈసారి ఎవరు ప్రారంభిస్తారనేది చూడాలి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది, సో ఇది ఈసారి ఎక్కడ జరుగుతుంది, మన తెలంగాణ వేదికగా జరుగుతుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎన్నవ సదస్సు, లాస్ట్ టైం ఎక్కడ జరిగింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం లాస్ట్ టైం కూడా దీనికి సంబంధించి చూసాం. సో హైదరాబాద్లో ఇది జరగడం మనకి ఏడోసారి అండి. ఇప్పుడు జరిగేది ఏడోసారి అంటే అంతకుముందు మనకు ఆరు సార్లు, అంటే రెండు వేల ఆరులో లాస్ట్ టైం జరిగింది. సో మళ్ళీ పదిహేడేళ్ల తర్వాత మరోసారి భాగ్యనగరం వేదికగా జరిగింది. సో ఏపీలో మనకు పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగింది, రెండు వేల ఎనిమిదిలో, అండ్ విశాఖపట్నంలో అది రెండు రెండు వేల పదిహేడులో తిరుపతిలో జరిగింది అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ సభలు మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ప్రీవియస్లో చాలాసార్లు అడిగారు, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఖేల్ రత్న వెనక్కిస్తా అంటే ఇక్కడ చూడవచ్చు. సో బ్రిజ్భూషణ్ సింగ్ సన్నిహితుడు సంజయ్ సింగ్ భారత రెజ్లర్ సమైక్య అధ్యక్షుడిగా ఎన్నిక కావడాన్ని నిరసిస్తూ ఖేల్ రత్న అవార్డును ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలని స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగాట్ నిర్ణయించుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వం మనకు ఈ డబ్ల్యూఐఎఫ్ని సస్పెండ్ చేసినప్పటికీ ఆమె ఇలా స్పందించింది. సో ఖేల్ రత్న అదేవిధంగా అర్జున అవార్డులను వెనక్కి ఇచ్చేస్తున్నట్లు ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాసినట్లు ఆ లేఖను నిన్న ఎక్స్లో పోస్ట్ చేసినట్లు ఇక్కడైతే చూడవచ్చు. సో ఇప్పటికీ మనం ఆల్రెడీ చూసాం, సాక్షి మాలిక్ రిటైర్మెంట్ ప్రకటించింది. ఇంకా అదే కాకుండా బజరంగ్ పూనియా కావచ్చు, వీరేందర్ వాళ్ళు కూడా తమ యొక్క అవార్డులను, పద్మశ్రీ అవార్డులను వెనుకకి ఇచ్చేయడం జరిగిందన్నమాట. సో ఇది ఇదే విధంగా అయితే కొనసాగుతుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కుడంకులంలో మరిన్ని అణు విద్యుత్ యూనిట్లు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో భారత్ రష్ రష్యాల మధ్య ఒప్పందం. సో తమిళనాడులోని కుడంకులంలో, ఇది చాలాసార్లు అడిగారు, కుడంకులం అనేది అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది అని చెప్పేసి మనకి ఎగ్జామ్లో చాలాసార్లు అడిగారు. ఇది తమిళనాడులో ఉంది. సో మరిన్ని అణు విద్యుత్ యూనిట్లు నిర్మించేటువంటి కీలక ఒప్పందంపై భారత్ రష్యా సంతకాలు చేశాయి. మాస్కోలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో భారత విదేశీ వ్యవహారాల మంత్రి మనకు జైశంకర్, రష్యా ఉప ప్రధాని అయినటువంటి మంతురో ఇద్దరు కలిసి పాల్గొనడం జరిగింది. సో కుడంకులంలో అత్యంత కీలకమైనటువంటి నిర్మాణంపై ఒప్పందాలు చేసుకున్నట్లుగా ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఏ దేశంతో ఒప్పందం చేసుకుంది, ఈ రకంగా మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో రష్యా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే అంపశయ్య నవీన్కు నేరెళ్ల ప్రతిభా పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ప్రముఖ రచయిత అంపశయ్య నవీన్కు మిమిక్రీ సామ్రాట్ నేరెళ్ల వేణుమాధవ్కు సారీ నేరెళ్ల వేణుమాధవ్ స్మారక ప్రతిభా పురస్కారానికి ఎంపికైనట్లయితే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరికి వచ్చింది ఈ అంపశయ్య నవీన్కు ఈ నేరెళ్ల ప్రతిభా పురస్కారానికి రావడం జరిగింది. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంది, ఇతను మిమిక్రీ సామ్రాట్ అని చెప్పేసి పిలుస్తారనమాట. సో ఇరవై నాలుగు ఏళ్ళుగా వివిధ కళారంగాల్లో అత్యు అత్యుత్తమ సేవలు అందించిన వారికి ఏటా ఈ పురస్కారం ఇస్తామని చెప్పేసి నేరెళ్ల వేణుమాధవ్ కల్చర్ ట్రస్ట్ కమిటీ అయితే తెలపడం జరిగిందనమాట. సాహితీ రంగంలో తనదైన గుర్తింపు పొందినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ ప్రైజ్ గెలుచుకున్నటువంటి అంటే అవార్డు పొందినటువంటి నవీన్కి ఈ అవార్డును అందిస్తున్నట్లు వెల్లడించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఐఎస్ఎంఏ ఐఎస్ఎంఏగా మారిన ఇండియన్ షుగర్ మిల్స్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. నూతన అధ్యక్షుడిగా మాండవ ప్రభాకర్ రావు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే Indian sugar and bio energy manufacturers association నూతన అధ్యక్షుడిగా మనకు ప్రభాకర్ రావు బాధ్యతలు స్వీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇండియా షుగర్ మిల్స్ అసోసియేషన్ ఎనభై తొమ్మిదవ వార్షిక సర్వసభ్య సమావేశం ఢిల్లీలో జరిగింది. సో ఇండియన్ షుగర్ మిల్స్ పేరును so Indian sugar and bio energy manufacturers అసోసియేషన్గా మార్చాలని నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో అంతకుముందు మనకు ఈ రకంగా ఉండేది, ఇండియన్ షుగర్ మిల్ అని ఉండేది, దీన్ని ఇప్పుడు పేరు అయితే చేంజ్ చేశారు. సో దాంట్లో భాగంగా దీనికి నూతన అధ్యక్షుడిగా ప్రభాకర్ రావు కూడా ఎన్నిక కావడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఇట్లా పేరు మార్చినటువంటి వాటికి సంబంధించి కూడా డైరెక్ట్గా మనకు బిట్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ దేనిది పేరు మార్చారు, దానికి ఎవరు అధ్యక్షుడిగా ఇప్పుడు ఎన్నుకోబడ్డారని ఈ రెండింటిని మీరు ఇక్కడ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈ వారంలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా మీరు చూడవచ్చు. సో భారత పార్లమెంట్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవైన ఆమోదించినటువంటి మూడు కొత్త నేర బిల్లులపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే ఆమోద ముద్ర వేయడం జరిగింది. మనం ఆల్రెడీ వీటికి సంబంధించి నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం చూసాం. ఇంకా అవే కాకుండా వారు ఆ కొత్త పాత బిల్లు ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ సెక్షన్లు కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి వీటిని కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఇంకా ప్రముఖ ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు సో మదన్ మోహన్ మాలవ్య నూట అరవై రెండవ జయంతి సందర్భంగా ఇది గుర్తుంచుకోండి. సో ఆయన రచనలు, ప్రసంగాలు సేకరణతో కూడినటువంటి సంకలనాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఐదున మనకు మోడీ గారు ఆవిష్కరించడం జరిగింది. సో పదకొండు పుస్తకాలతో కూడినటువంటి ఈ మొదటి ద్విభాషా సంకలనం నాలుగు వేల పేజీలతో ఉంది. సో ఈ సంకలనంలో ఆయన రాసినటువంటి లేఖలు కావచ్చు, ఆర్టికల్స్, ప్రసంగాలు, మెమొరండాలు, అభ్యుదయ వారపత్రికలో రాసినటువంటి సంపాదకీయాలు, ఆయన రూపొందించినటువంటి కరపత్రాలు, బుక్లెట్లు, ఇవన్నీ దానిలో పొందుపరిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు డిసెంబర్ ఇరవై ఐదున మోడీ మనకి ఇది వాజ్పేయి గారి బర్త్డేతో పాటు మనకు మదన్ మోహన్ మాలవీయ గారి కూడా బర్త్డే. సో ఆ సందర్భంగా మనకు అతను నూట అరవై రెండవ జయంతి సందర్భంగా మోడీ గారు సో దీన్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ప్రధాని మోడీ ఏ కార్యక్రమంలో పాల్గొన్నా దానికి సంబంధించి మన క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కొత్త ప్రస్తుత మదుపర్ల నుంచి ఆరు కోట్ల డాలర్లు అంటే సుమారు ఐదు వందల కోట్ల సమీకరణ ద్వారా ఇన్ ఇన్క్రేడ్ యూనికార్న్ సంస్థగా అవ అవతరించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ ఇన్క్రేడ్ అనేటువంటిది ఇప్పుడు కొత్తగా యూనికార్న్ సంస్థగా అయితే అవతరించిందట. వన్ బిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఎనిమిది వేల మూడు వందల కోట్లు విలువ ఉన్నటువంటి సంస్థగా మనకు యూనికార్న్గా వ్యవహరిస్తారు. సో తాజా నిధుల సమీకరణ కోసం మనకు ఇన్క్రేడ్ యొక్క విలువ అనేటువంటిది, ఓకే, ఇన్క్రేడ్ యొక్క విలువ అనేటువంటిది one point zero four billion డాలర్లకు చేరినట్టుగా పరిగణించారట. తద్వారా ఈ ఏడాది యూనికార్న్ జాబితాలో చేరినటువంటి రెండో సంస్థగా మనకు ఈ ఫిన్టెక్ కంపెనీ నిలిచినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఓకేనా. సో మొదటిది మనకు జెప్టో అంట. సో ఇది మనకి ఫిన్టెక్ సంబంధించినటువంటి ఇన్క్రీడ్ అంట. ఓకేనా, ఇది గుర్తుంచుకోండి. సో ఇది ఈ ఏడాదిలోనే రెండవదిగా మనకు అంటే యూనికార్న్ హోదా పొందినటువంటి రెండో సంస్థగా మనకు ఫిన్టెక్ కంపెనీగా నిలిచినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మొదటిది మనకు జెప్టో, చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చూసినట్లయితే కేంద్ర విద్యాశాఖ గణాంకాల ప్రకారం గత ఐదేళ్లలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు దేశవ్యాప్తంగా నూట నలభై ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు ఏర్పడినట్లు ఇక్కడ చెప్పడం జరిగింది. సో వాటిలో మనకు అత్యధికంగా ఈ ఏడాదిలో మనకి ఎక్కడ ఈ విశ్వవిద్యాలయాలు వచ్చినట్టే గుజరాత్లో ఇరవై ఎనిమిది కొత్త యూనివర్సిటీలు ప్రారంభమైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత మనకు మహారాష్ట్రలో, తర్వాత మధ్యప్రదేశ్లో ఉన్నట్లు ఇక్కడైతే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి మనకు కావచ్చు. తెలంగాణలో కనుక చూసినట్లయితే ఐదు స్టార్ట్ అయ్యాయంట, ఆంధ్రప్రదేశ్లో నాలుగు స్టార్ట్ కావడం జరిగింది. సో ఇవన్నీ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఇంకా అవే కాకుండా మరికొన్ని కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే జనవరి ఒకటిన ఎక్స్పో షార్ట్ షార్ట్ ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు కొత్త సంవత్సరంలో ఇస్రో సరికొత్త ప్రయత్నం, నాసాకు ధీటుగా ఖగోళ ప్రయోగ ప్రయోగానికి సన్నాహాలు, అంతరిక్షంలోకి ఎక్స్రే పోలారిమీటర్ శాటిలైట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎక్స్రే మూలాలు ధ్రువణ అధ్యయనంలో ముందడుగు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత అంతరిక్ష సంస్థ ఇస్రో నూతన సంవత్సరాన్ని ఘనంగా ప్రారంభించడానికి సిద్ధమైంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన దేశంలో మనకు మొట్టమొదటి ఎక్స్ ఎక్స్రే పోలారిమీటర్ శాటిలైట్ను, దాన్ని మనం ఎక్స్పో షాట్ అని చెప్పేసి పిలుస్తామంట. దాన్ని మోసుకెళ్లేటువంటి polar satellite launch vehicle vehicle అనేటువంటిది నింగిలోకి వెళ్ళనుంది. సో భారతదేశంలో మనం చూసినట్లయితే అంతరిక్ష పరిశోధన ప్రయా ప్రయాణంలో ఇదొక ముఖ్యమైనటువంటి మైలురాయి కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. జనవరి ఒకటి ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు ఈ ఎక్స్పో షాట్ అనేది బయలుదేరుతుందని చెప్పేసి మంగళవారం ఇస్రో ఒక ప్రకటనలో తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. మొట్టమొదటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొట్టమొదటి ప్రయోగంగా దీని అయితే చెప్పవచ్చు. ఎక్స్పో షాట్ అనేటువంటి ప్రయోగాన్ని ఇస్రో చేపట్టబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు.
సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. అండ్ అదేవిధంగా ఫస్ట్ కామెంట్ సెక్షన్లో టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్స్ యొక్క లింక్స్ ఇస్తాను. ప్రతి ఒక్కరు వాటిలో జాయిన్ కానీ దానిలో కూడా మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది, దానిలో కంపల్సరీ జాయిన్ కాండి. Thanks for watching. Thank you.